చిన్నప్పుడు విశ్వనాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన మూవీస్ చూసినప్పుడు ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్, కొన్ని రోజుల పాటు ఆ ఫీల్ అలానే ఉండేది. తర్వాత శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్ అంటే నాకు చాలా పర్సనల్గా చాలా ఇష్టం. ఆనంద్ మూవీ నేను థియేటర్కి ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళిన. ఆ టైంకి అంత పబ్లిసిటీ కూడా చేయలేదు, కానీ ఎక్కడో ఒక నమ్మకం. శేఖర్ కమ్ముల గారి first movie Dollar Dreams V C D ప్లేయర్లో వేసుకొని మరీ చూస్తాను. ఆనంద్లో సాంగ్స్, కొన్ని సీన్లు, గోదావరి తర్వాత హ్యాపీ డేస్ ఇంజనీరింగ్ డేస్లోనే రిలీజ్ అయింది. ఎంత కనెక్ట్ అయ్యానంటే తర్వాత షిప్పింగ్లో జాయిన్ అయిన తర్వాత థియేటర్లో చూడలేకపోయాను. ఎందుకంటే రిలీజ్ అయ్యే టైంకి నేనేమో షిప్లో ఉన్నాను. లీడర్ కానీ, లైఫ్ is beautiful, ఇంకా ఎన్నో మూవీస్ నా పర్సనల్ ఫేవరెట్. బట్ ఈరోజు రిలీజ్ అయిన కుబేరా గురించి మంచి మంచి రివ్యూస్ వస్తుంటే మంచి వాళ్ళకి మంచి జరిగితే ఒక హ్యాపీనెస్ ఉంటుంది చూడు. I'm feeling very happy. షిప్లో ఉన్నాను, సినిమా చూడలేకపోతున్నానే అని ఒక బాధ. బట్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే వెళ్తారు. ఎందుకంటే శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్ అంటే అదొక యునీక్ ఎక్స్పీరియన్స్. నేను పర్సనల్గా రికమెండ్ చేస్తాను, తప్పకుండా చూడండి. It's not a promotion, నాకు చాలా ఇష్టం కాబట్టి డైరెక్టర్ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను.